హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మొక్కలు బలంగా అవ్వడం కోసం కుండీల్లో నింపుకోవడానికి నా దగ్గర ఉన్న కొన్ని ఎరువులు కలిపి మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను. నేను ఇంతకుముందు వాడిన కుండీల్లో ఉన్న మట్టిని యూస్ చేస్తున్నానండి. సపరేట్గా కొత్త మట్టి అయితే తీసుకురాలేదు. ఈ మట్టి డ్రైగానే ఉంది కాబట్టి నేనైతే సపరేట్గా ఆరబెట్టట్లేనండి. ఒకవేళ పచ్చిగా ఉన్నట్లయితే ఒక రోజంతా ఆరబెట్టేసుకోండి. కుండీల్లో ఉన్న మట్టినంతా కింద పోసేసి గడ్డలు గడ్డలుగా ఉంటే నేను పొడి పొడి చేసేస్తున్నాను. ఇక్కడ మీరు బాగా గమనిస్తున్నట్లయితే మీకు వైట్గా కనిపిస్తున్నవన్నీ కూడా ఎగ్ షెల్స్ అండి. వీటిని నేను బయట పడేయకుండా కుండీల్లోనే వేసుకుంటూ ఉండేదాన్ని. అవే అన్నమాట ఇవి. ఈ ఎగ్ షెల్స్ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి, చేతులకు గుచ్చుకోకుండా. నేను డైరెక్ట్గా వాయిస్ చెప్తూనే వీడియో చేశానండి, కానీ చిన్న చిన్న చినుకులు పడుతూ గాలి బాగా వస్తుందండి. అందుకే వాయిస్ అనేది రీసౌండ్ లాగా డబుల్ వాయిస్ వచ్చినట్టుగా అనిపిస్తుంది, సరిగ్గా వినపడట్లేదు అనమాట వాయిస్. చెప్తూ వీడియో చేసిన నాకే సరిగ్గా ఏం చెప్తున్నానో అర్థం కాలేదు, ఇంకా మీకేం అర్థమవుతుంది అనేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇలా పాత మట్టిని కొందరు జల్లెడ పట్టుకొని వాడుతుంటారు కదా, అలా వాడకున్నా పర్వాలేదండి, డైరెక్ట్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా మెత్తగా ఉండాలి అనుకుంటే అలాగే జల్లెడ పట్టుకొని యూజ్ చేయండి ఈ మట్టిని. నేను ఈ మట్టినంతా ఒక్క తీరుగా పొడి పొడిగా చేసుకుంటున్నానండి, మధ్యలో గడ్డలు గడ్డలు తగలకుండా మెత్తగా అవ్వడం కోసం చేతులతోనే పొడిగా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ మట్టిని ఒక చిన్న టబ్లో వేస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ఉన్న కొన్ని ఎరువుల్ని మిక్స్ చేయాలనుకుంటున్నాను కదా. ఈ మట్టి ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి ఎరువులు అనేది ఎంత మోతాదులో వేసుకోవాలో చూసుకుంటానన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను మట్టి ఎంత వేస్తున్నానో మీకు తెలియడం కోసం ఈ టబ్బు ఎంత ఉందో చూపిస్తున్నాను. జానడి మీద 1 ఇంచు ఉందన్నమాట. ఈ టబ్బుతోని 1.5 టబ్బుల కొలత ఉంటుందండి నేను వేసిన మట్టి అనేది. ఫస్ట్ అయితే ఒక బకెట్ నేను మట్టి వేసుకున్నానండి. ఆ తర్వాత ఇదే బకెట్లో నేను కంపోస్ట్ నింపుతున్నాను. ఈ వర్మీ కంపోస్ట్ అనేది నాకు సరిపడా లేదండి. నిజానికి మట్టి ఎంతైతే తీసుకుంటామో వర్మీ కంపోస్ట్ కూడా అదే కొలతలో తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మట్టి ఇంకొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బకెట్ వేసాను కదా, మళ్ళీ నేను అర బకెట్ దాకా వేస్తున్నాను మట్టిని. మొత్తం 1.5 బకెట్స్ అనమాట. 1.5 బకెట్స్ మట్టి వేసాను. అలాగే ఒక బకెట్ దాకా వర్మీ కంపోస్ట్ వేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి నేను కోకోపీట్ వేస్తున్నాను. ఈ బకెట్తో ముప్పావు వంతు వేస్తున్నాను. ఈ కోకోపీట్ని కూడా మట్టి ఎంత అయితే తీసుకుంటామో అదే కొలతతో సమానంగా తీసుకోవచ్చు. కానీ సమ్మర్లో అయితే నాకు అలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఎండలు బాగా కొడుతూ ఉంటాయి కాబట్టి నీళ్లు పోసినప్పుడు ఆ పదును అనేది పట్టి ఉంచుతుంది. తొందరగా మట్టి డ్రై అవ్వకుండా మొక్క వాడిపోకుండా చేస్తుందండి. కానీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ సీజన్లో అయితే తక్కువ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ కోకోపీట్ అనేది నీటిని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. మరి వర్షాలు ఎక్కువగా పడినప్పుడు అలా నీరు ఎక్కువగా నిల్వ ఉంటే వేర్లు అనేది కుళ్ళిపోయి చెట్లు చనిపోతాయి కదండి. నాకు అలా అనిపించి నేనైతే కోకోపీట్ని తక్కువగానే తీసుకున్నాను. సమాన క్వాంటిటీలో కాకుండా జస్ట్ ముప్పావు వంతు మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇసుక వేస్తున్నానండి. ఈ ఇసుకను కూడా మట్టిలో కలుపుకోవడం వల్ల నీళ్లు ఎక్కువైనా కూడా వెంటనే బయటికి వచ్చే విధంగా చేస్తుందన్నమాట. నీటిని నిల్వ ఉండనీయదండి. అందుకోసం ఈ ఇసుక వేస్తున్నాను. మరీ ఎక్కువైతే అవసరం లేదండి, ఒక అర బకెట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్నదైతే నీమ్ కేక్ పౌడర్. ఈ పౌడర్ని వేసుకోవడం వల్ల నాకు తెలిసినంత వరకు అయితే వేరు పురుగు అస్సలు రాదండి. ఇంతకుముందు కూడా నేను మా ఆంటీ ఇస్తే వాడాను, కానీ ఇంత మెత్తగా లేదనమాట. బట్ అదైతే చాలా ఘాటుగా ఉంది. ఈ పౌడర్ అయితే మరీ అంత ఘాట్ అనిపించట్లేదు. చూడాలి మరి ఎంతవరకు పనిచేస్తుందో. ఈ పౌడర్ని అయితే ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, మోతాదుగానే వేసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నారు కదా, ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ మట్టిలో ఏమేమైతే కలుపుకుంటున్నానో అవన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలైతే కాదు, అందాదనే వేస్తున్నాను. నాకు అనిపించినంతనే నేను కలుపుకుంటున్నాను. నేను కలుపుకున్నదే మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను కదా, ఈ ప్యాకెట్ బోన్ మిల్ పౌడర్ అండి. నేను చూపిస్తున్నవన్నీ ఈ మట్టిలో కలుపుకోవాలని అయితే ఏమీ లేదండి. సరైన వాతావరణం ఉంటే కేవలం మట్టి అయినా సరిపోతుంది మొక్కలు పెంచుకోవడం కోసము. కానీ మేముండే ప్లేస్ మాత్రం వాతావరణానికి అంత అనుకూలించదు, ఎండ కూడా సరిగ్గా తగలదు. దానికోసం అనేసి నేను ఇవన్నీ వేస్తున్నాను ఆన్లైన్లో బుక్ చేసుకొని. ఈ బోన్ మీల్ పౌడర్ని కూడా నేను ఒక గుప్పెడు మాత్రమే వేస్తున్నాను, మరీ ఎక్కువ కూడా అవసరం లేదండి. ఒకవేళ మీరు కూడా ఇవన్నీ తెప్పించుకోగలిగితే తెప్పించుకొని ఇవన్నీ కలుపుకుంటే మొక్కలు ఎదుగుదల అనేది ఇంకా బాగుంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒక గుప్పెడు మాత్రమే వేసుకున్నాను.
ఆ తర్వాత ఓపెన్ చేసేది ఎప్సమ్ సాల్ట్ ప్యాకెట్ అండి. దీని గురించి ముందుగా ఒక విషయం అండి, ఈ ప్యాకెట్ని చిన్నపిల్లలకి కొంచెం దూరంగా ఉంచండి. ఎందుకంటే ఇది కొంచెం పంచదారలాగా అనిపిస్తుంది కాబట్టి పిల్లలు నోట్లో వేసుకునే అవకాశం ఉంటుంది. మీకు కావాల్సినంత ఈ మట్టిలో కలుపుకున్న వెంటనే ఈ ప్యాకెట్ని పిన్ పాయింట్స్తో క్లోజ్ చేసేసి ఇంట్లో జాగ్రత్తగా పెట్టేసుకోండి. ఈ ఎప్సమ్ సాల్ట్ కూడా ఆర్గానికే అండి. నేనైతే ఫస్ట్ కెమికల్ ఏమో అనుకున్నాను, కానీ ఇది ఆర్గానికే అని వీడియోస్ చూసి తెలుసుకున్నాను. దీన్ని నేను అరగుప్పడి వేసుకున్నాను, మరీ ఎక్కువ వేయట్లేను. మొక్క ఎదుగుదలకి బలంగా అవ్వడానికి బాగా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా ఆకు అనేది పల్లగా అవ్వకుండా, పండు బారిపోకుండా గ్రీన్గా చేస్తుందన్నమాట. మొక్కలు గ్రీనరీగా అవ్వడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ అనేది యూజ్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు వీటి గురించి ఇంకా ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ ద్వారా చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఇంకా నా దగ్గర మస్టర్డ్ కేక్ అలాగే డిఏపి కూడా ఉందండి. వాటిని ఎలా యూజ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు, అందుకే ఇందులో అయితే వేయట్లేను. ప్రస్తుతం మాత్రం ఇంతవరకే వేసి ఈ మట్టిని కలుపుకుంటున్నానండి. ఇందులోకి ఎప్సమ్ సాల్ట్ అలాగే నీమ్ కేక్ పౌడర్ కూడా తక్కువ మోతాదులో వేసాం కదా, కొంచెం బాగా మట్టిలో కలిసిపోయే విధంగా, అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక 4-5 సార్లు అటు ఇటు మలేసి తిరిగేసి కలిపేసుకోండి. ఈ మట్టినంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా రెడీ అయిందో మట్టి అనేది. ప్రస్తుతం అయితే ఈ మట్టిని నేను కుండీల్లో నింపుకోవడం లేదండి, ఒక చిన్న బకెట్లో వేసి స్టోర్ చేస్తున్నాను. ముందే చెప్పాను కదా అండి, ఈ Soil mix ప్రిపేర్ చేసే సమయంలో బాగా గాలి వస్తుంది, అదేవిధంగా చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. మెయిన్ ఈ గాలి వల్ల నాకు వీడియో చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తుందండి, అందుకే ఈ మట్టి కలుపుకోవడం వరకే ఈ వీడియో తీశాను. నెక్స్ట్ వీడియోలో ఈ మట్టిని కుండీల్లో నింపుకొని సీడ్స్ పెట్టుకోవడం చూపిస్తాను. ఆన్లైన్లో కొన్ని సీడ్స్ బుక్ చేశాను అని చెప్పాను కదా, అవి కూడా మీకు ఏమేం సీడ్స్ వచ్చాయో చూపిస్తాను. మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. నేనైతే మొక్కలు పెంచిన తర్వాత వీడియోస్ చేసి చూపించట్లేనండి. మొక్కలు పెంచుకోవడం కోసం స్టార్టింగ్ నుంచి ఎలా అయితే ప్రిపేర్ అవుతున్నానో అవన్నీ చూపిస్తున్నాను. అందరూ సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. మీకు అందరికీ కూడా thank you very much అండి ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి.